మార్నింగ్. 83,000 సెన్సెక్స్ అంటే 91 పాయింట్లు పెరిగింది. 83,080 పాయింట్లకు పెరగడం జరిగింది. నిఫ్టీ 35 పాయింట్లు పెరిగింది. 25,419 పాయింట్లకు పెరగడం జరిగింది. ముఖ్యంగా తొలిసారిగా ఈ స్థాయి పైన ముగిసిన సెన్సెక్స్ ముఖ్యంగా 2025 కల్లా చిన్న విమానాలు కొత్త కొత్తగా అంటూ వార్త. అదేవిధంగా వరుసగా రెండో రోజు బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ షేర్లు పరుగులు తీశాయి. మంగళవారం 10% దూసుకెళ్లి 181.50 వద్ద అప్పర్ సర్క్యూట్ను తాకి అక్కడే ముగిశాయి. అదేవిధంగా ముఖ్యంగా బాంబే ఐఐటికి మోతిలాల్ ఓస్వాల్ 130 కోట్ల విరాళాన్ని ప్రకటించారు. దాతృత్వం అంటే ఇది అనేది మనం గమనించాలి. ముఖ్యంగా ఇక పిఎస్ గాడ్గిల్ జ్యువెలర్స్ షేర్లు అరగంటతో రాణించాయి. బీఎస్ఈలో ఇష్యూ ధర 480తో పోలిస్తే షేరు 73.75% లాభంతో 834 వద్ద ప్రారంభమైంది. ముఖ్యంగా ఇదన్నీ మనం గమనిస్తుంటే ఆగస్టులో 10 నెలల గరిష్టానికి వాణిజ్య లోటు ఆగస్టులో 2.46 లక్షల కోట్లు. ఇక ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం. లెనోవో ఏఐ సర్వర్ల తయారీ భారత్లో, బజాజ్ ట్రయంఫ్ కొత్త బైకులు. ఇదంతా మనకు ఉన్నటువంటి వార్తలు, షేర్ మార్కెట్ వార్తలు. నమస్తే, thank you very much.